ఆ, మనకి ఆ, శబరి బేసిన్లో ఆ, ఛత్తీస్గఢ్ అండ్ అప్పర్ మహారాష్ట్రలో there are some heavy rains past two days. So దానివల్ల మనకి గోదావరిలో ఉన్న ఫ్లడ్ లెవెల్స్ పెరుగుతున్నాయి it rapid face. So ప్రస్తుతానికి right now we are at around seven point five lakh cusecs of release చేస్తున్నారు మనకి ధవళేశ్వరం బేసిన్లో. సో మన ఫోర్కాస్ట్ ఏంటంటే next by this day and by evening at around six or seven we'll be touching ten lakh cusecs. అంటే టెన్ ల్యాక్ క్యూసెక్స్ అంటే మన పార్లెన్స్లో it's around first level warning. So రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి we will might be touching around second level warning. So thirteen lakh cusecs reach అయ్యే ఛాన్స్ ఉన్నాయి. సో మనకి కంపారిటివ్గా ఇప్పుడు ఎలా అయితే మనం కంపేర్ చేసుకుంటున్నామో భద్రాచలంలో ఉన్న లెవెల్స్ని బట్టి మనకి ఒక ఎయిట్ అవర్స్లో ఆ ఫ్లో అంతా కూడా మనకి డౌన్ ధవళేశ్వరం నుంచి డౌన్ క్రాస్ the river వస్తుంది. సో ఆ లెవెల్స్ అనేవి చెక్ చేసుకుంటే past for next forty eight hours it is very crucial for us. So I would request all the people in Konaseema జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న అందరి ప్రజలకి ఒకటే మనవి అండి. So next forty eight hours మనకి ఫ్లడ్ లెవెల్ కొంచెం రేజ్ అవుతుంది. సో అందరూ కొంచెం అలర్ట్గా ఉండాలి. మెజా మెజారిటీ ఆఫ్ the ఆస్పెక్ట్లో మనకి ఎక్కడెక్కడైతే లంకా గ్రామాల్లో ఆ, ప్రజలందరూ ఉన్నారో వాళ్ళందరినీ ముఖ్యంగా ఉద్దేశించి I want to give a small request. So మీరు ఎలా అయితే కంట్రీ బోట్స్లో డైలీ ప్లై చేస్తుంటారో ఫెర్రీ పాయింట్స్లో మీ యొక్క అవసరాల కోసం, అందులో అవన్నీ కూడా స్టాప్ చేయించామండి. మీరు దయచేసి మీ దగ్గర ఉన్న కన్సర్న్ స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, కన్సర్న్ మండల్ లెవెల్ అఫీషియల్స్ను కోఆర్డినేట్ చేసుకోండి. Already each and every seventeen పాయింట్స్లో మనము మోటరైజ్డ్ బోట్స్ పెట్టడం జరిగింది. ఈచ్ మోటరైజ్డ్ బోట్లో ఒక six life jackets along with two swimmers. So సఖినేటిపల్లిలో ఒక మూడు, అయినవల్లిలో రెండు అండ్ ముమ్మిడివరంలో ఒక రెండు. సో అలా ఎక్కడ మామిడి కుదురులో, పి గన్నవరంలో, సో ఎక్కడెక్కడైతే మనకి డైలీ రెగ్యులర్ యూసేజ్ ఉంటుందో, పబ్లిక్ రివర్ని క్రాస్ చేసి వెళ్తూ ఉంటారో అలాంటి ప్లేసెస్లో ఫెర్రీయింగ్ పాయింట్స్ని ఆల్ స్టాప్ చేశాము. అట్ the same time పంట్స్ని కూడా ఆపరేట్ చేయొద్దని కమ్యూనికేషన్ కమ్యూనికేట్ చేశాము అందరికీ కూడా. So in that means, so మనకి ఎలా అయితే కమ్యూనికేషన్ ఆపాము కానీ బట్ అక్కడ motorized boats under district administration సూపర్విజన్తో ఆ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఫెర్రీయింగ్ పాయింట్స్. సో దయచేసి అక్కడ మీకు ఏదైనా ఎక్కువ నెంబర్ కావాలన్నా, ఎక్కువ బోట్స్ కావాలన్నా మీరు కన్సర్న్డ్ డిపార్ట్మెంటల్ అఫీషియల్స్తో కోఆర్డినేట్ చేస్తే ఎక్స్ట్రా బోట్స్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. అండ్ సెకండ్ వన్ is మనకి ఎక్కడెక్కడైతే పిల్లలు రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మనం సెకండ్ వార్నింగ్ రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎక్కడైతే పిల్లలు ఈ రివర్ని క్రాస్ చేసి స్కూల్స్కి వెళ్తూ ఉంటారో అవన్నీ కూడా లోకల్ లెవెల్లో ఐడెంటిఫై చేసి బై టుడే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అక్కడ హాలిడేస్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో అదంతా కూడా ఆర్డీఓస్కి ఇన్ఫార్మ్ చేశాము, such that they will identify local లెవెల్లో, జిల్లా మొత్తం ఇవ్వకుండా ఓన్లీ లోకల్ లెవెల్లో ఎక్కడైతే మనకి పిల్లలు మూవ్ అవుతూ ఉంటారో అలాంటి ప్లేసెస్లో హాలిడే డిక్లేర్ చేస్తున్నాము. And major point is regarding మనకి ఇప్పుడు
సరే, ఏమన్నా ఐడెంటిఫై చేశారు ఏటిగట్లు, అవుట్ ఫాల్స్, వీక్
వీక్ పాయింట్స్ ఉన్నాయి.
అది ఆల్రెడీ మనకి పుల్లా, సుందరపల్లి అవన్నీ అక్కడ టెంపరీగా డిప్లాయ్ చేశారు.
పాయింట్స్.
బట్ దానికి పర్మనెంట్ రికన్స్ట్రక్షన్ కోసం పంపించాము. అది కొంచెం expensive thing, but temporary it's right now okay. కాత్రేని కోనలో మీకు ఐడియా ఉంది, ఒక గట్టు కొంచెం కిందికి వెళ్ళింది. అక్కడ ఆల్రెడీ గడ్డర్స్ అవి పెట్టారు. సో హెవీ వెహికల్స్ వెళ్ళకుండా ఆపుతున్నారు. So majority of the issue is already ఒక have got brief idea exactly ఏ మండలంలో ఏ విలేజ్లో ఇష్యూస్ వస్తాయి. సో దాని ప్రకారంగా ఆల్రెడీ ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్లో కూడా ఫీల్డ్ లెవెల్ ఫంక్షన్స్ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. సో ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ ఏదైనా ఉంటే will take care of it, but only just next forty eight hours is crucial. So రేపు ఎర్లీ మార్నింగ్ లెవెల్స్ పెరుగుతాయి కాబట్టి నా మేజర్ కన్సర్న్ ఏంటంటే మార్నింగ్ ఫార్మర్స్ వెళ్తారు, పిల్లలు తిరుగుతూ ఉంటారు, తెలియదు ఇంత సడన్గా లెవెల్స్ పెరుగుతాయని. సో అందుకనే I alerted all of them. So ఎక్కడెక్కడైతే పీ చిల్డ్రన్ మూవ్ అయ్యే ఛాన్స్ ఉన్నాయో అక్కడ డిక్లేర్ చేసేసి హాలిడేస్. సో ఫార్మర్స్ వెళ్ళడానికి మాత్రం ఓన్లీ మన అడ్మినిస్ట్రేషన్ సూపర్వైజన్లో ఉన్న వాళ్ళే మూవ్ అవ్వాలి. సో వాళ్ళ కంట్రీ బోట్స్లో రొటీన్గా వెళ్ళేది ఆపేశారు. సో ఆల్ పంట్ ఆపరేషన్స్ అన్ని కూడా ఆపరే స్టాప్ చేయమని చెప్పారు. ఎనీథింగ్ ఎల్స్ మీ సైడ్ వార్నింగ్కి రఫ్లీ అరౌండ్ ఫార్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఉంటాయి మనకి. ఆ ఫార్టీ ఫోర్ హ్యాబిటేషన్స్లో రఫ్లీ అరౌండ్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ పాపులేషన్కి మనం కొంచెం రిలీఫ్ కానీ మెషర్స్ కానీ వాళ్ళకి మూవ్మెంట్ కానీ ఇష్యూస్ వస్తాయి. సో అలా ఫస్ట్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని హౌస్ హోల్డ్స్, ఎన్ని మండలాల్లో ఎన్ని హ్యాబిటేషన్లు, సెకండ్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని, థర్డ్ లెవెల్ వార్నింగ్కి ఎన్ని, అవన్నీ కూడా మ్యాప్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా ఇమ్మీడియట్గా ఆల్రెడీ ప్రివెంటివ్ యాక్షన్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time మనకి ఇలాంటి ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత కూడా ఎలా ఉంటుందనే సిచ్యువేషన్ ఇంకా మనకు తెలియదు. But right now we are expecting next three days. So forty eight hours and next twenty four hours, seventy two hours కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా ప్రివెంటివ్ ఆస్పెక్ట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది along with all the departmental officials. So I would request all the public కొంచెం అలర్ట్గా ఉండండి. At the same time I want you to avoid moving across the river. So మీరు ఎక్కడైతే రివర్ని క్రాస్ చేయాల్సిన అవసరం వస్తుందో డెఫినెట్గా మీరు అక్కడ ఉన్న కన్సర్న్ ఫీల్డ్ ఫంక్షనరీస్తో మాట్లాడి motorised country boat along with life jackets and swimmers ఉంటేనే మూవ్ అవ్వాలి దయచేసి. Such that already previous July ఇన్సిడెంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, it's unfortunate incident. అలాంటివన్నీ మళ్ళీ రికర్ అవ్వకుండా we are taking all hundred percent preventive actions. So ఎక్కడ కూడా ఏదైనా నీడ్ ఉంటే ఇమ్మీడియట్గా లైఫ్ జాకెట్స్ కావచ్చు, స్విమ్మర్స్ కావచ్చు, బోట్స్ కావచ్చు, అవన్నీ కూడా మొబిలైజ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి అందరు కోఆపరేట్ చేయాలి and just be on alert. Any issues you can contact the local public functionaries కావచ్చు, చాలా క్రూషియల్. సో మన జిల్లాలో ఇప్పుడు ఆల్రెడీ we have got data, మూడు ఫీట్ల కంటే ఎక్కువ ఎక్కడెక్కడైతే గణేష్ ఐడల్స్ని మనం ఏర్పాటు చేసుకున్నారో కమిటీల ద్వారా అవన్నీ కూడా డేటా తెప్పించి ఎక్కడ పడితే అక్కడ ఇమ్మర్షన్ చేయకుండా స్పెసిఫిక్ లొకేషన్స్లో ఇమ్మర్షన్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైతే మనకి బండ్ వీక్గా ఉందో, డెప్త్ ఎక్కువ ఉంటుందో.